నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు. పీలేరు ఆర్డీఓ కార్యాలయ ప్రారంభోత్సవంలో నల్లారి. ప్రజల చట్టాల పట్ల అవగాహనతో మెలగాలి. కొండూరు గ్రామంలో కటిక కేశవుల కుటుంబానికి డెబ్బై వేల రూపాయలు కొల్లాపూర్ సివిల్ జడ్జిల సమక్షంలో అందజేసిన సర్పంచ్ కేతూరి ధర్మతేజ స్నేహితులు. పెంటవెల్లి చెరువు తుమ్కు ప్రత్యేక పూజలు. చిట్టెమ్మ సర్పంచ్ పెంట్లవెల్లి. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలో నాల్కల్ మండలం గంగావర్ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ ప్రజల ఆశీర్వాదాలతో సర్పంచ్ సుకుమార్ తెలిపారు. గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయకుండా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని ఆయన స్పష్టం చేశారు. గ్రామంలో తాగునీరు, రోడ్లు, పారిశుద్ధ్యం, విద్యుత్, డ్రైనేజీ వంటి మౌలిక వసతుల అభివృద్ధితో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. గ్రామంలో ఐక్యతతో కూడిన పాలన కొనసాగిస్తారని పేర్కొన్నారు. గ్రామ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాప్రతి రిపీట్ ప్రజాప్రతినిధులు పనిచేయాలని సూచించారు. నూతన సర్పంచ్ సుకుమార్ ఆయన న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు.
దొండి సుకుమార్ గంగా గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గత పదిహేడు తారీఖున ఎలక్షన్లో నిలబడి గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున అందరూ మంచి సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. అదేవిధంగా గ్రామ చిన్నల పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ గ్రామ అభివృద్ధి కోసం నేను రాజకీయాలకు వచ్చాను. అదేవిధంగా గ్రామ అభివృద్ధిలో చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా నేనున్న సమయాన్ని మొత్తం కంప్లీట్ చేస్తానని చెప్తున్నాను. గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఫ్రీ కరెంటు ఇవన్నీ లేవు. మన ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఇంటికి కరెంటు బిల్లు ఫ్రీ ఇచ్చినాము. మహిళలకు ఉచితంగా బస్సు ఫ్రీ వసతి కల్పించినాము. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము. మనవి చేస్తున్నాను. అదేవిధంగా గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.
సార్ అది కాదు సార్, ఇప్పుడు మీరు గవర్నమెంట్లో ఉన్నారు కదా సార్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నారు. ఏదైనా ఊరికి ఏమైనా హామీ ఇచ్చారా సార్ ఇక్కడ?
హామీ ఇచ్చినాము. ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా చాలా హామీలు ఇచ్చినాము. అవి కూడా ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో కంప్లీట్ చేస్తామని మాట ఇచ్చడం జరిగింది.
ఈ ఊరు డెవలప్మెంట్ గురించి కొద్దిగా మాట్లాడండి సార్.
నాలి కానీ, కరెంటు కానీ, రోడ్డు కానీ, వాటర్ కానీ?
ప్రజెంట్ మేము అధికారం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యుత్ దీపాలు ఎక్కడ కూడా పడేది లేకుండే, అన్నీ మొత్తం బల్బులు ఖరాబ్ అయిపోయినాయి. విద్యుత్ దీపాలు దాదాపు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసినాము. ఇది ట్రాక్టర్ కూడా రిపేర్ ఉండే, ఆ రిపేర్ కూడా చేయించి చెత్తకు బండి దింపుతున్నాము. విద్యుత్ దీపాలు అయితే కంప్లీట్ చేసినాము ప్రజెంట్.
ప్రజెంట్ కొత్తగా పని ప్రారంభించారు.
పని ప్రారంభించాము.
సార్, ఇక్కడ గత ప్రభుత్వము గత ప్రభుత్వము ఏం కాంగ్రెస్ ఉండేనా?
గత ప్రభుత్వం టీఆర్ఎస్ ఉండే ఇక్కడ గ్రామ పంచాయతీలో. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
అప్పుడు సీసీ రోడ్ కానీ గత ప్రభుత్వం ఏమైనా అభివృద్ధి చేసిందా సార్ అక్కడ విలేజ్కి ఇక్కడ?
దాదాపు కొన్ని చేసారు, ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మేము మా మా పీరియడ్లో కంప్లీట్ చేస్తాం మేము కూడా.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలంలో అల్లుగుల్ గ్రామ నూతన సర్పంచ్ చిన్న కేశవరెడ్డి తెలిపారు. ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గ్రామ ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించారని ఆయన పేర్కొన్నారు. గ్రామ ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చేయకుండా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. తాగునీరు, డ్రైనేజీ, రోడ్లు, పారిశుద్ధ్యం, విద్యుత్ వంటి మౌలిక వసతుల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తూ రిపీట్ అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తారని అన్నారు. గ్రామంలో ఐక్యతతో కూడిన పాలన కొనసాగిస్తానని సర్పంచ్ చిన్న కేశవర్రెడ్డి అన్నారు. జహీరాబాద్లో భరత్ నగర్ నుంచి అలుగూరు గ్రామం వరకు రోడ్లు భారీ వర్షాలకు చెడిపోయాయని, దీంతో రోజు వంద మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సర్పంచ్ చిన్న కేశవర్రెడ్డి ప్రస్తావించారు. రోడ్లు మరమ్మతులను వెంటనే ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరారు.
అల్గోల్ ప్రజలకు నమస్కారము. నాకు పద్నాలుగో తారీఖు ఎలక్షన్లో నాది బ్యాటు గుర్తు. నేను బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి. నా పేరు చల్లా శ్రీనివాసరెడ్డి. నాకు గెలిపించినందుకు నా అక్కలు, నా తమ్ముళ్ళు, అవ్వలు, తాతలు అందరికీ నమస్కారము. ఎందుకంటే ఈ ఊరు గురించి నాకు నమ్ముకొని చాలామంది నువ్వే రావాలని చెప్పి చాలామంది ఇచ్చేసారు. దానివల్ల నాకు బాగా రెండు వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిపించారు. దానివల్ల ఊరికి అభివృద్ధి గురించి అభివృద్ధి బేడలు నడిపిస్తాము. నా గుర్తు కేసీఆర్. కేసీఆర్ గారు బల బీఆర్ఎస్ మాణిక్రావు గారు బలపరిచిన అభ్యర్థిని నేను అభ్యర్థిని. దానివల్ల నా ఊరు అభివృద్ధికి ఏ విధమైన ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా కష్టపడతా నేను. నా నా నాకు నాది మొత్తం ఎందుకంటే ఊరు గురించి పాటుపడి ఊరు గురించి కష్టపడేవాడిని నేను. నాకు గెలిపించిన నా ప్రజలకు అందరికీ సంతోషము. దానివల్ల ఇంకోటి ఏంటంటే నా ఊర్లో చాలా పరిస్థితులు అడగోలంగా ఉన్నాయి. వాటర్ కానీ, లైట్లు కానీ, ఏవైనా కానీ పట్టించుకునే నాదుడు ఇప్పటివరకు లేరు. ఇదివరకు ఒక సిక్స్ మంత్స్ కింద సిక్స్ మంత్స్ కింద కాంగ్రెస్ నాయకులు, బడా నాయకులు వచ్చారు. వచ్చి రోడ్డు గురించి చేపిస్తామని చెప్పి వెళ్ళిపోయారు. వన్ మంత్ అని చెప్పి ఇప్పటివరకు పట్టించుకునే నాదుడు లేరు. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. చాలామంది పడిపోతున్నారు. నాకు ఇక్కడ హాస్టల్ ఉంది, మైనార్టీ స్కూల్ ఉంది, హాస్టల్ ఉంది. ఎంతోమంది ఒక పంతొమ్మిది మంది డాక్టర్ అండి ఇక్కడ. మా కేసీఆర్ గారి ప్రభుత్వం పెట్టినందుకు ఇక్కడ పంతొమ్మిది మంది డాక్టర్స్ అయినారు. కానీ మా ఊరంటే తెలంగాణ మొత్తం తెలుసు. అలుగోలు మైనార్టీ కాలేజీ అంటే తెలంగాణ మొత్తం తెలుసు. కానీ ఈ కాంగ్రెస్ నాయకులకు కనపడతలేదు ఊరు గురించి. ఎంతోమంది వస్తున్నారు. ఆదివారం అయితే వందలాది కార్లు, బైకులు వస్తుంటాయి ఇక్కడికి. కానీ పట్టించుకునే నాదుడు ఎవరు లేడు దీనికి. దీనివల్ల శ్రమించి అందరికీ అడుగుతున్నాం ఏమంటే, మా ఊరికి ముందు రోడ్ వేపియండి, మా ఊరికి అభివృద్ధి బాటలు నడిపిస్తాం. మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇదివరకు వచ్చింది ఎలుగోయి నుంచి పొట్టి వాళ్ళకు ముప్పై జనాభా రోడ్డు శాంక్షన్ అయింది ముప్పై రెండు కోట్లు. సగం వేశారు, ఆపేశారు. అప్పుడు ఎలక్షన్ కోడ్ పడ్డది. ఇప్పటి వరకు ఎవరు దానికి పట్టించుకునే నాదుడు లేడు. దానివల్ల అందరికీ
గత సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉండేనా సార్ ఇక్కడ?
అవును
ఆయన హవాలో ఏమైనా పని జరిగిందా?
ఏం జరగలేదండి. కాంగ్రెస్ పాలనలో మా ఊరికి అభివృద్ధి అనేది లేదు, ఏం లేదు. అసలు మా కేసీఆర్ గారు రోడ్లు ఇచ్చారు, వాళ్ళు తీర్మానం ఇవ్వలేరు, ఏమి ఇవ్వలేరు. చాలా ఇబ్బంది పెట్టారు వీళ్ళ ఊరి గురించి. వాళ్ళ సాహసం చూసుకున్నారు కానీ ఊరి గురించి ఎవరు చూసుకోలేరు. నాది ఒక్కటే ఏంటంటే నా సాహసం ముఖ్యం కాదు, నాకు నా ఊరు ముఖ్యం. మా ఫ్యామిలీ బి ఇప్పుడు మొన్న మొన్న రెండు వేల ఐదులో ఆరులో మన సర్పంచ్ చేశాడు బక్కారెడ్డి మా బ్రదర్.
కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు. కొనసాగుతున్న మరియు రానున్న అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇక అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు మంత్రి జూపల్లి. అభివృద్ధి పనులు డెబ్బై నాలుగు లక్షలతో పట్టణంలోని ఈదమ్మ తల్లి దేవాలయ అభివృద్ధి, ఇక మైనార్టీ కబర్స్తాన్ గ్రేవ్ యార్డ్ అభివృద్ధికి ఒక కోటి పదిహేను లక్షలు, బీసీ శ్మశాన వాటిక అభివృద్ధికి ఒక కోటి పదిహేను లక్షలు, మూడు కోట్లతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాభవనం మల్టీ కల్చరల్ ఆడిటోరియం నిర్మాణానికి కేటాయించారు. అలాగే టూరిజం శాఖ నుంచి మంజూరైన నిధులతో బండాయగుట్ట దేవస్థానం వద్ద కోటి ముప్పై లక్షలతో చేపట్టనున్న అభివృద్ధి కార్యక్రమాలు, రామాలయం వద్ద రెండు కోట్ల ముప్పై ఏడు లక్షలతో చేపట్టున్న అభివృద్ధి పనులపై టూరిజం ఇంజనీరింగ్ అధికారులు మరియు కన్సల్టెంట్లతో కలిసి పరిశీలించి అవసరమైన సూచనలు చేశారు. పట్టణంలోని ఎస్డీఎఫ్ సిఎస్ఆర్ నిధులతో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి జూపల్లి తెలిపారు. ఈ మేరకు పలు ప్రాంతాలను సందర్శించి స్థల పరిశీలన చేశారు. మున్సిపాలిటీ భవన నిర్మాణానికి స్థల పరిశీలన నిర్వహించారు. పీర్ల చావిడి నిర్మాణం, ఖాదర్ పాషా దర్గా వద్ద రూఫింగ్, ప్లాట్ఫారం, కిచెన్ షెడ్ నిర్మాణాలు, పూర్తిస్థాయి నీటి వసతి కల్పనకు తక్షణమే ఎస్టిమేట్లు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పట్టణంలోని ప్రభుత్వ బాలుర మరియు బాలికల జూనియర్ కళాశాలలో సౌకర్యాల కల్పన, అభివృద్ధి కోసం చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల వద్ద తాగునీటి సమస్య పరిష్కారానికి మున్సిపల్ అధికారులను ఆదేశించారు. టాయిలెట్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని తెలిపారు. కొత్త బస్టాండ్, పాత బస్టాండ్, ఎన్టీఆర్ విగ్రహం ప్రాంతం తదితర ప్రాంతాల్లో బయో టాయిలెట్ల నిర్మాణం చేపట్టనున్నట్టు తెలిపారు. అన్నమయ్య జిల్లా పీలేరు సంజయ గాంధీ డిగ్రీ కళాశాల ఆవరణలో నూతన ఆర్డీఓ కార్యాలయం పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, ఆర్డీఓ శ్రీనివాస్ బుధవారం ప్రారంభోత్సవం చేయడంతో నూతన శోభ సంతరించుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనకు రెవెన్యూ సిబ్బంది, సంబంధిత అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, అధికారం లేకముందు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా పీలేరు, కలికిరి పట్టణాల్లో జరిగిన బహిరంగ సభ మినీ మహానాడులో చంద్రబాబు నాయుడు మదనపల్లి జిల్లా పీలేరు రెవెన్యూ డివిజన్ చేస్తామని బహిరంగంగా ప్రకటించి మాట ఇవ్వటం, వాటిని నిలబెట్టుకోవటంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వాసం పెరిగిందని అన్నారు. మదనపల్లెను అన్నమయ్య జిల్లాగా పేరు పెట్టడం హర్షించదగ్గ విషయమని, అన్నమయ్య ఒక ప్రాంతానికి చెందిన వ్యక్తి కాదని, కలియుగ వెంకటేశ్వర స్వామి పరమ భక్తుడని పేర్కొన్నారు. మేము ఏ ప్రాంత ప్రజలకు వ్యతిరేకం కాదని, ప్రజల సౌకర్యార్థం కోసం కోరటం, ప్రజల సహకార పోరాటంతో ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి, సంక్షేమం, భావితరాల భవిష్యత్తు కోసం సాధించుకోవటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పీలేరు ఉమ్మడి కూటమి నాయకులు A M C chairman Puram Rammurthy, Kotapalli Babureddy, Srikanth Reddy, Amarnath Reddy, Polisetty Surendra, cluster incharge Ismail, A M C డైరెక్టర్లు గొల్లా కిషోర్ నాయుడు, జనసేన ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి కలప రవి, కూటమి సభ్యులు పీలేరుతో పాటు ఏడు మండలాల తహసీల్దార్లు, నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన దినము. ఆ రోజు అధికారంలో లేనప్పుడు చంద్రబాబు గారు పీలేరులో కానీ, కలికిరిలో కానీ, మినీ మహానాడులో కానీ ఆ రోజు ప్రామిస్ చేయటం జరిగింది మనకు. ఇట్లా మదనపల్లి జిల్లా ఖచ్చితంగా ఇస్తాము అని మనకు ప్రామిస్ చేయటం జరిగింది ఆ రోజు. దానికి అనుగుణంగా ఈరోజు ఆయన మాట నిలుపుకొని ప్రజల్లో పార్టీ పైన కానీ, చంద్రబాబు గారి నాయకత్వం పైన కానీ విశ్వాసం పెరిగింది. ఆ రోజు కూడా మనము మీటింగుల్లో చెప్పడం జరిగింది, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కడప జిల్లాను రెండు కాకపోతే మూడు చేసుకోమని చెప్పడం జరిగింది. ఆ రోజు కడప జిల్లా నాయకులు కూడా స్టేజ్ పైన ఉన్నారు. ఆ రోజు ఎవరైతే కడప జిల్లా నాయకులు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో నాయకులు అందరూ కూడా స్టేజ్ పైన ఉన్నారు. నేను మాట్లాడినప్పుడు మనము కడప జిల్లాకు వ్యతిరేకం కాదు, రెండు కాకపోతే మూడు చేసుకోండి, మీరే ముఖ్యమంత్రి, మా జిల్లా మాకు కావాలా, చిత్తూరు జిల్లాలోనే మేము ఉండాలా అని ఆ రోజు మా కోరిక. ఈరోజు మదనపల్లి చరిత్ర ఉండే ఊరు.
నైన్టీన్ లెవెన్లో చిత్తూరు జిల్లా ఫామ్ అయితే సబ్ డివిజన్ కూడా అప్పుడే ఫామ్ అయింది మదనపల్లి. తర్వాత ఎన్నో కాలాలు కుప్పము, పలమనేరు కూడా సబ్ డివిజన్ మదనపల్లి. ఇండియాలోనే బిగ్గెస్ట్ సబ్ డివిజన్. ఎప్పుడు ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసరే పోస్టింగ్ మదనపల్లి. ముప్పై ఒక మండలాలు మదనపల్లికి ఉన్నాయి ముందంతా కూడా ఆ రోజు. కాబట్టి వైసీపీ టైంలో కొంచెము ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ఈరోజు మళ్ళీ అది రెక్టిఫై చేసి అన్నమయ్య జిల్లాను పేరు పెట్టి, దేవుని పేరు, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు అన్నమయ్య. ఆయన వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడు. ఆయన రాజంపేట ఉన్నా, నేటివ్ ఉన్నా కూడా అందరికీ సంబంధించిన వ్యక్తి అతను. కాబట్టి ఈరోజు అన్నమయ్య పేరుతో మదనపల్లిలో జిల్లా స్టార్ట్ చేసి ఈరోజు కూడా పెద్ద ర్యాలీ చేయటం జరిగింది అక్కడ. ఇప్పుడే మేము ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే అందరము ఈరోజు చాలా సంతోషకరం. ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. మంది కూడా సబ్ డివిజన్ కూడా ఎనిమిది మండలాలు ఈరోజు మనకు కలిపినారు పీలేరులో. పీలేరు సబ్ డివిజన్లో మన ఆరు మండలాలు కాక సదుము, సోమల, ఫ్యూచర్లో నాకు తెలిసి పులిచెర్ల, రొంపిచెర్ల కూడా ఫ్యూచర్లో కలుపుతారు. అది ఎందుకంటే అవి చాలా దగ్గర ఇక పీలేరుకి అన్నింటికీ ఆనుకొని ఉన్నాయి. ఫ్యూచర్లో కూడా కలపచ్చు అనుకుంటా ప్రజలు విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఆలోచించవచ్చు ఫ్యూచర్లో. కాబట్టి ఈరోజు చాలా సంతోషజనకమైన దినము పీలేరు. కానీ ఈరోజు మున్సిపాలిటీ కూడా ఇప్పుడు ఈ జనాభా సెన్సస్ వల్ల ఇబ్బంది వచ్చింది మున్సిపాలిటీకి. కాబట్టి ఆ సెన్సస్ అయిపోయిన తర్వాత మన మున్సిపాలిటీ కూడా పీలేరు అవుతుంది. మనం కూడా తిరుపతి, చిత్తూరు, మదనపల్లి లాగా పీలేరు పెద్దగా అభివృద్ధి అయ్యేదానికి ఈ సబ్ డివిజన్ వచ్చిన దానివల్ల మనకు అవకాశం ఉందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
శేరిలింగంపల్లి డివిజన్లో గల తారానగర్లో పలు సమస్యలపై మరియు చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం, విద్యుత్ విభాగం, జలమండలి అధికారులతో కలిసి విస్తృతంగా పాదయాత్ర చేపట్టారు శేరిలింగంపల్లి కార్పొరేటర్ శ్రీ రాగం నాగేందర్ యాదవ్. కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మాట్లాడుతూ సరైన డ్రైనేజీ వ్యవస్థ ఇంటి పునాదిని రక్షిస్తుందని, తగినంత డ్రైనేజీ వ్యవస్థ లేకపోవటం వలన ఇంటి చుట్టూ ఉన్న వివిధ ప్రాంతాల్లో నీరు పేరుకుపోతుంది. ఇది బేస్, గోడలు మరియు ఫ్లోరింగ్కు హాని కలిగిస్తుందని, స్థానిక వాసులు డ్రైనేజీ వ్యవస్థ సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు సమస్యను ఫిర్యాదు చేయాలని, సమస్యను పరిష్కరించేందుకు తగిన చర్యలు చేపట్టి సంబంధిత అధికారులను ఆదేశిస్తారని అన్నారు. సీసీ రోడ్లు దాదాపుగా పూర్తవగా మిగిలిన రోడ్లు త్వరలో ప్రారంభించి పూర్తి చేయిస్తారని హామీ ఇచ్చారు. స్థానికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక చొరవ తీసుకొని నిధులు మంజూరు చేయించి పనులు చేపడుతున్నట్టు తెలిపారు. పారిశుద్ధ్యం పనుల్లో భాగంగా చెత్త సేకరణపై ఆరా తీశారు. తాగునీటి క్లోరినేషన్, దోమల నివారణ చర్యలు చేపట్టాలన్నారు. విద్యుత్ సమస్యలు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని, నూతన స్ట్రీట్ లైట్స్, ఐమాస్ లైట్స్ ను దశల వారీగా ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నల్లగండ్ల వెజిటేబుల్ మార్కెట్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పర్యవేక్షించారు. అనంతరం శ్రీ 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 పోచమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు.
కొల్లాపూర్ తాలూకాలోని ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయంలో బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో ఆర్డీఓకి బీసీ హక్కుల రిజర్వేషన్పై మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీ హక్కుల సాధన సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి పెబ్బేటి విజయుడు మాట్లాడుతూ బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో చట్టబద్ధత ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాలని, అటు రాష్ట్ర ప్రభుత్వ తీర్మానం చేసిన కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం లేదు. భవిష్యత్తులో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుంటే అన్ని బీసీ సంఘాలు కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాల్సి వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఆరు ఇందిరమ్మ, మహిళా సంఘం నాయకురాలు మామిడి చెట్ల వెంకటస్వామి, బీసీ నాయకులు తుమ్మల శివుడు, సిపిఐ కొల్లాపూర్ మండల కార్యదర్శి, బీసీ సంఘం నాయకులు కె ధర్మరాజు, బీసీ సంఘం యువ నాయకులు సంఘం బాలస్వామి, సంఘముని రాములు, జంగిటి నిరంజన్, కొండా సురేష్, పెబ్బెటి ఎల్లయ్య, సరోజ, మాపి శివలింగం, ఆర్య శివ తదితరులు పాల్గొనడం జరిగింది. కొండూరు గ్రామంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు కొల్లాపూర్ జూనియర్ సివిల్ జడ్జిలు. ప్రజలకు చట్టాల పట్ల అవగాహన కల్పించేందుకు కొల్లాపూర్ కోర్టు ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్న నేపథ్యంలో పెంట్లవెల్లి మండల పరిధిలోని కొండూరు గ్రామ సర్పంచ్ కేతూరి ధర్మతేజ, మాజీ సర్పంచ్ నల్లపోతుల గోపాల ఆధ్వర్యంలో నేడు ప్రజలకు న్యాయ విజ్ఞాన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kollapur court principal junior civil judge Dammu Upani Shadwani, రెండవ additional junior civil judge R Saranya ఈ కార్యక్రమానికి హాజరై ప్రజలకు చట్టాల పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల సమస్యల పట్ల సహనంతో ముందుకెళ్తే పోలీస్ స్టేషన్, కోర్టుల చుట్టూ తిరగాల్సిన పని లేదని, గ్రామ పరిధిలోనే సమస్యను పరిష్కరించుకోవచ్చని ఆ దిశగా అడుగులు వేయాలని సూచించారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు వయస్సు లేకున్నా వారికి మెప్పించేందుకు ద్విచక్ర వాహనాలను ఇప్పిస్తున్నారని, దీంతో ర్యాష్ డ్రైవింగ్ వల్ల మద్యం సేవించి వాహనాలు నడపటం వల్ల అత్యధిక ప్రమాదాలకు గురవుతున్నారని, దీని మూలంగా కుటుంబాలకు శోకం మిగులుస్తున్నారని, దీని పట్ల ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు బాధ్యతతో వ్యవహరించి జాగ్రత్తతో మెలగాలని సూచించారు. వాహనాలకు తప్పనిసరిగా ఇన్సూరెన్స్ చేయించాలని వారు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు బార్ అసోసియేషన్ అధ్యక్షులు నాగరాజు, ఏజీపీ గోవింద్, లోక్ అదాలత్ సభ్యులు మోహన్ లాల్, న్యాయవాదులు పానుగంటి బాలస్వామి, వి మధుసూదన్ రావు, మహిళా న్యాయవాది నళిని, లోక్ అదాలత్ సిబ్బంది పోగ హరికృష్ణ, సూపరింటెండెంట్ are కమల, న్యాయశాఖ సిబ్బంది పాండురంగయ్య మరియు గ్రామ ఉప సర్పంచ్ రాము, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పెంట్లవెల్లి మండల కేంద్రంలో ఉన్న చౌట చెరువు కింద ఉన్న వ్యవసాయ భూములు కొనసాగేటప్పుడు నీళ్లు వదిలే తూముకు ప్రత్యేక పూజలు చేసి నీళ్లు వదిలిన పెంట్లవెల్లి సర్పంచ్ చిట్టమ్మ ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి బుధవారం రోజు మాట్లాడుతూ భూముల్లో సిరుల పంటలు పండించాలన్నారు. చెరువు కట్ట ఆయకట్ట రైతులతో కలిసి చెరువు కట్ట పరిసరాలను పరిశీలించి రైతులందరూ సాగు చేసుకోవాలని రైతులను ఆమె కోరారు. వరి తుక్కలను వేసుకొని వరి నాట్లను వేసుకొని లాభాలు గడించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో Pentavelli B R S party working president Govuraju, irrigation అధికారి అశోక్, వార్డ్ మెంబర్స్ యాగోస్, కురుమూర్తి, సురేష్, బత్తిని రాజు, శేషి, బీజేపీ నాయకులు భరత్ చంద్ర, రైతులు వెంకటయ్య గౌడ్, బలిజ మల్లయ్య, కోట్ల నాగశేషి, కంసాలి రాజు, చెన్నంపల్లి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల అనంతరం గ్రామంలో శిథిలావస్థలో ఉండి నివాసానికి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న నేపథ్యంలో ఈ మధ్య గ్రామ సర్పంచ్ కేతూరి ధర్మతేజ స్నేహితులు కటిక కేశవులు కుటుంబానికి తమ వంతుగా డెబ్బై వేల రూపాయలను ప్రకటించిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో నేడు కొండూరు గ్రామానికి వచ్చిన Kollapur court principal junior civil judge Dammu Upanishadvini, రెండవ additional junior civil judge Saranya ఆ కుటుంబ నివాస గృహానికి వెళ్లి పరిశీలించారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులకు డెబ్బై వేల రూపాయలను వారి సమక్షంలో అందజేశారు. ఈ సందర్భంగా వారు చేసిన ఈ ప్రయత్నానికి అభినందనలు తెలిపారు. గ్రామంలో ఎలాంటి సమస్య ఉన్నా తక్షణమే స్పందించి పరిష్కారం అయ్యేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. దయనీయమైన స్థితిలో ఈ కుటుంబానికి సాయం అందించడం హర్షించదగ్గ పరిణామమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్, మండల సీనియర్ నాయకులు నల్లబోతుల గోపాల్, సర్పంచ్ కేతూరి ధర్మతేజ మరియు సహాయం అందించిన స్నేహితులు, Sakshi T V reporter T U W I J U నియోజకవర్గ అధ్యక్షులు Male Rajender Goud, two twenty K V S S mission Bhagiratha Elluru incharge Pebbeti Giribabu, U T F Kollapur మండల కన్వీనర్ ఉపాధ్యక్షులు వడ్డెమాన్ క్రాంతికుమార్, టాస్క్ ట్రైనర్ తోషకాని వెంకటేష్, గ్రామ నాయకులు, పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు. పీలేరు ఆర్డీఓ కార్యాలయ ప్రారంభోత్సవంలో నల్లారి. ప్రజల చట్టాల పట్ల అవగాహనతో మెలగాలి. కొండూరు గ్రామంలో కటిక కేశవుల కుటుంబానికి డెబ్బై వేల రూపాయలు కొల్లాపూర్ సివిల్ జడ్జిల సమక్షంలో అందజేసిన సర్పంచ్ కేతూరి ధర్మతేజ స్నేహితులు. పెంట్లవెల్లి చెరువు తుమ్కు ప్రత్యేక పూజలు. చిట్టెమ్మ సర్పంచ్ పెంట్లవెల్లి.